మీరు తీసుకోండి.
నమస్కారం అండి.
నమస్తే.
బాగున్నారా?
ఏంటి ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
మీ ఏర్పాట్లకేమండి, స్టేట్ లోనే నెంబర్ వన్ బిల్డర్ మీరు. మీ బిల్డప్ అంతా ఈ అరేంజ్మెంట్స్ లోనే కనపడుతుంది.
భలేవాడి భయ్యా.
సెక్యూరిటీ అంతా ఓకేనా?
Okay sir.
రారా కమిషనరు.
ఏంటి కమిషనర్ గారు మీరు కూడా లేట్గా వచ్చారు?
చాలా గ్రేట్ అయ్యా, ఇంకా ఎర్లీగా వచ్చాడు. వాడేమన్నా ఆర్డినరీ ఆఫీసరా? పిన్ సిటీస్ ని రెండు కళ్ళతో కాపాడాలి.
రారా భూపతి.
నమస్కారం మినిస్టర్ గారు.
నమస్కారం. ఏం కొండలరావు గారు బాగున్నారా?
Happy birthday Uday.
Thank you aunty.
Welcome.
ఆహా, ఏముందిరా ఆంటీ, దాని కట్స్ చూస్తుంటేనే ఫిట్స్ వస్తున్నాయి.
ఎరా సర్కార్, ఏంటి నీకు ఇంకా ఈ రోగం తగ్గలేదా?
అయ్యా
ఎవర్రా?
అబ్బా, ఇండియన్ ఆయిల్ ఆఫీసర్ అండి. అబ్బాయి గారు బర్త్డే కదండి, అడ్వాన్స్ గా గ్రీటింగ్స్ చెప్పేసి స్వీట్లు ఇచ్చేసి డ్యూటీలో జాయిన్ అయిపోదామని వచ్చారండి.
నీ పేరేంటమ్మా?
రసరంజని అండి.
నిన్నెక్కడో చూసినట్టుగా ఉందే.
నేను మిమ్మల్ని చూశాను, మీరే నన్ను గుర్తుపట్టడం లేదు.
నేను గుర్తుపట్టానులే గానీ రేపు ఒకసారి హెడ్ ఆఫీస్కి వచ్చి కనిపి.
పౌడర్ వేసుకునే టైం కూడా ఉండదండి.
పోనీ నువ్వు వచ్చి కనిపించు.
Happy long life to Uday.
Happy birthday. నమస్కారం నమస్కారం అండి.
ఏం తెచ్చారా?
మంచి యాపిల్ తెచ్చానండి.
జ్యూస్ ఉందా?
అయ్యి బాబు పిండుకున్నంత ఉందండి.
ఏది?
దా, దా.
రేయ్, ఇట్రా. అమ్మాయిని తెమ్మంటే ఆంటీని తెచ్చావేంట్రా?
ఇది ఆఖరి మాట అంటే
ఏంటి మ్యాచ్ లేదా?
ఉంది, పర్సనల్ గా మాట్లాడు.
పర్సనల్ గానా?
నరసింహ కరెక్ట్ గా పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకి మెయిన్ ఆఫ్ చేసేసాయి.
సార్, Okay sir.
Building మొత్తం చీకటైపోవాలి.
అలాగే సార్.
కరెక్ట్ గా పన్నెండు గంటలకి ఉదయ్ కేక్ కట్ చేస్తాడు. అదే టైంకి ట్విన్ సిటీస్ కళ్ళు చెదిరేలాగా మన క్రాకర్స్ వెలగాలి.
అలాగే సార్.
కృష్ణ అదే టైంకి మన ఆర్కెస్ట్రా వాళ్ళు వాయించే మ్యూజిక్ కి ఊరు ఊరంతా లేచి డాన్స్ చేయాలి.
సార్, అలాగే సార్.
ఛే, బర్త్డే రోజు మూడంతా పాడు చేసాడు ఇడియట్.
It's okay రా. ఏయ్, ఎవరు నువ్వు?
రంగయ్య కూతుర్నండి.
ఆ, నీ పేరేంటి?
మల్లండి.
మళ్ళీ, నైస్ నైస్. <laughs> ఈ సోడాలు ఎవరికి?
మీకోసమేనండి.
ఈ ఐస్ క్యూబ్స్ ఎవరికి?
అవి మీకోసమేనండి.
మరి నువ్వు?
ఒరే సర్కార్.
అయ్యా, ఇప్పుడే బట్టలు ఇప్పుతున్నాడండి.
ఉదయ్ ఎక్కడరా?
అబ్బా, ఇప్పుడే పుట్టిన పాప కదండి, ఈ పాటికి బట్టలు లేకుండా పడుకొని ఉంటాడండి.
బట్టలు లేకుండా పడుకోవటం ఏంట్రా?
వీళ్ళు ముగ్గురిది వెరీ గుడ్ కాంబినేషన్. కాంబినేషన్ అంటే ఇలా కలర్ఫుల్ గా ఉండాలి. <laughs> ముగ్గురు తండ్రులు, ముగ్గురు కొడుకులు.
Yes sir.
<laughs> వాళ్ళు ఫ్రెండ్స్, వీళ్ళు ఫ్రెండ్స్. <laughs> తండ్రుల్ని మించిన కొడుకులు, కొడుకుల కందని తండ్రులు. <laughs> వా, క్యా మ్యాచింగ్ హై.
హలో, ఎవరు?
మీ పాపాలకి అంతిమ తీర్పుని.
ఏయ్, పిచ్చెక్కిందా? ఏం కావాలి?
పశ్చాత్తాపం. నువ్వు బర్త్డే కేక్ కట్ చేసేలోగా మీ తప్పులు ఒప్పుకోవాలి, లేకపోతే ఇదే నీ చివరి రోజు అవుతుంది.
ముందు నువ్వెవరో చెప్పు.
అది తెలిసేలోగా చస్తావు. పన్నెండు గంటలకి నేను ఇచ్చే తీర్పు నీ అంతంతో ఆరంభమవుతుంది.
రై, హలో హలో,
భయపడతావేంట్రా?
భయపడ్డా మరి ఆ చెమటలు చూడు, ఆడెవడో ఎప్పుడో వచ్చి కాస కాస కాస.
నార్మల్, ఇంతమంది సెక్యూరిటీ ఉండగా ఎవరికి రా దమ్ముంది?
వీడేంట్రా ఇంకా రాడు?
ఇంకా ఐదు నిమిషాలు టైం ఉంది కదా. టెన్షన్ పడకరా, వస్తాళ్లే.
ఏ బాబు గారు,
నువ్వు ఓవర్ యాక్షన్ చేయొద్దు.
ఇదేంట్రా చెప్పిన టైం కంటే నాలుగు నిమిషాలు ముందే కరెంట్ ఆపేశాడు.
ఆడన్నట్టే దీప్ మార్పేస్తాడేమో బాబా.
నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో.
అబ్బో, మీతో ఉంటే నా అండర్వేర్ పగులుద్ది. నేను బాబా.
ఎవరు నువ్వు?
రాయ్ అరవకు రా.
మా సార్
అవును సార్, చాలా దారుణం సార్. Yes sir, yes sir.
బాబు అసలే బాధలు ఉన్నారు, తాగండి బాబు.
వీడెవడండి టీ తీసుకుంటే ఏడుస్తాడు?
ఉదయ్ కుమార్కి బాగా క్లోజ్ ఫ్రెండ్, ఎప్పుడూ అతన్ని వదిలిపెట్టి ఉండేవాడు కాదు.
ఏ లాభండి బాబు గారు పోయారు, ఇంకా బతికే
పాపం, ఆ దిగులతో ఇతను కూడా చచ్చిపోయేట్టున్నాడు.
ఆడు చూస్తే నేను కూడా వింటారా?
నిన్ను ఇలా చూడలేవురా, Please control yourself.
Sir,
ఏమైనా క్లూ దొరికిందా?
ట్రేస్ అవుట్ చేస్తున్నాం సార్. వాడిని తొందరలోనే మీరు కస్టడీలో చూడొచ్చు.
వాడు నా చేతుల్లో బతికితే కస్టడీకి వెళ్తాడు, చస్తే మార్చురీకి వెళ్తాడు.
Yes sir.
Matter అఫీషియల్గా డీల్ చేసినా పర్వాలేదు.
Okay sir.
But I want him immediately.
We will do our best.
కావాలంటే నా కెమికల్ ఫ్యాక్టరీస్ అన్ని మీ డిపార్ట్మెంట్కి రాసిస్తాను. వాడిని ఇదే ప్లేస్లో చంపేయాలి.
పైకి చెప్పకపోయినా జరిగేది అదేరా. ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిని ప్రాణాలతో వదిలే సమస్య లేదు.
ఆఫ్టర్ ఆల్ ఒక ఫోన్ కాల్ కూడా నీ కాంపౌండ్ వాళ్ళు దాటి లోపలికి రావాలంటే వంద సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి ఉంటుంది. అలాంటిది వాడు నీ కొడుకును చెప్పి మరీ చంపాడు అంటే he's not an ordinary fellow.
ఎవడై ఉంటాడు?
అతనే అతనే మన సిద్ధార్థ. అతన్ని అంచనా వేయడం ఎవరితరం కాదు. ఈనాడు ఎంతోమంది మేధావులకి అతను ఆదర్శప్రాయంగా నిలిచాడు అంటే అతిశయోక్తి కాదు. సిద్ధార్థ అంటే ఒక పేరు కాదు, అపూర్వమైన విజ్ఞానానికి ఒక సంకేతం. ఈరోజు అతను కనిపెట్టిన గ్రీనిష్ వరల్డ్ అనే కెమికల్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎంతో మంది సామాన్య రైతులకు ఆశాకిరణం. అందుకే ఈ పెస్టిసైడ్ ఫార్ములాను కొనడానికి ప్రపంచంలో ఎన్నో దేశాలు పోటీ పడుతున్నా, మిలియన్ల డాలర్లు ఇస్తామని ఆశ పెడుతున్నా సిద్ధార్థ మాత్రం నాకు కోట్ల డాలర్లు అక్కర్లేదు, మట్టిని నమ్ముకున్న నా దేశ ప్రజలు ఒక్క పూటైనా అన్నం తింటే చాలని తను పుట్టిన గ్రామానికే వెళ్ళి అక్కడి నుంచే ఈ ప్రోడక్ట్ని రిలీజ్ చేద్దామనుకుంటున్నాడు. పుట్టిన మట్టిని, పాలు పట్టిన తల్లిని ఎప్పుడూ ప్రేమించే నిస్వార్థ పరులైన ఇలాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. Mister Siddhartha, please.
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. దేశాన్ని పట్టి పీడించే ప్రతి సమస్యకి ఆర్థిక అసమానతలే కారణం. రాయలసీమలో రక్తం పారినా, తెలంగాణలో తుపాకులు పేలినా, ఆంధ్రాలో ఆకలి కేకలు వినిపించినా పేదరికమే సమస్యగా మిగిలింది. మట్టిలో పుట్టి మట్టినే నమ్ముకుని దేశానికి వెన్నెముకగా నిలిచిన రైతు వెన్నెముకే విరిగిపోయే పరిస్థితిలో ఉంది. ఆకలి తీర్చే రైతు ఆకలితో చచ్చిపోయే ప్రమాదంలో పడ్డాడు. ఆ రైతుని ఆదుకోవడానికే నిరంతర కృషితో ఈ బయోపెస్టిసైడ్ గ్రీన్ వ్యాలీని కనిపెట్టారు. దేశం బాగుపడాలి అంటే సమాజంలో ఉన్న చీడపురుగుల్ని ఏరివెయ్యాలి. పల్లెసీమలు పచ్చగా ఉండాలంటే పొలాల్లో ఉన్న చీడపురుగుల్ని ఏరి పారెయ్యాలి. అందుకు ఆయుధంగా వేప, పసుపు, సీతాఫల విత్తనాలతో చేసిన ఈ బయోపెస్టిసైడ్ ఎంతో సహాయపడుతుంది. సాంకేతిక విజ్ఞానం కానీ సరైన సదుపాయాలు కానీ లేక బాధపడుతున్న రైతుకి పండించిన పంటని కాపాడుకోవడానికి సహాయపడమే కాకుండా ఈ బయోపెస్టిసైడ్ మొక్కలకి బలాన్ని, ఎదిగే శక్తిని కూడా అందిస్తుంది. ముఖ్యంగా అతి తక్కువ ధరలో ఎక్కువ ఫలితాన్నిచ్చేది ఈ బయోపెస్టిసైడ్.
Now Mister Siddhartha will demonstrate his invention.
ఈ విజయం నన్ను కన్నతల్లికి, నన్ను ఇంతవాణ్ణి చేసిన ఈ నేలతల్లికి అంకితం చేస్తున్నాను.
ఏయ్,
ఏంట్రది?
కనిపించటల్లా ఈనాడు.
నీకు ఈనాడే, రేపు లేదు.
ఈనాడు రేపు కూడా వస్తుందిరా.
వస్తుంది, కానీ చూడటానికి ఉండవు. ఎందుకంటే ఈ రోజు ఈనాడులో సిద్ధార్థ ఫోటో పడింది. ఆ ఫోటో మీ వరదలు చూశాడనుకో, నీ పేక మీద కాలేసి తొక్కుతాడు. దాంతో రేపు వార్తలో నీ మరణ వార్త.
ఆ విషయం నాకు తెలుసురా, అందుకే ఈనాటికి వార్తనే తీసుకుంటా.
ఓరి పిచ్చి బచ్చాగా, వార్తలో కూడా సిద్ధార్థ ఫోటో ఉంది.
సాయంకాలం వెళ్ళేయండి, పట్టండి.
ఏందిరా సాంబిగా, అప్పుడే కొండకెళ్ళి పిల్లకు పెళ్లి చేసి తెచ్చినావా?
అంతా మీ దయబాబు గారు. చూస్తారేం, అయ్యగారి కాళ్ళకు దండం పెట్టండి.
పచ్చగా ఉండాలా, పిడుగుల్లాంటి పిల్లల్ని గాని నా కాడికి పనిలోకి పంపాలా? ఎవడ్రా ఈడు?
అయ్యా రఘుపతి గారింట్లో పనిచేస్తాడండి అయ్యా.
చెప్పరా. ఎవడిచ్చినాడ్రా ఈ తాళి?
అయ్యా ఆ రఘుపతి బాబు గారు ఇచ్చినారయ్యా.
ఎవడింటి పేరు చెప్తే ఈ ఇంటి పునాదులు పౌరుషంగా లేస్తాయో, ఎవడి వంశం గుర్తొస్తే మా నెత్తురు కత్తులు దువ్వుతుందో, ఆడి దగ్గరికెళ్ళి తాళి అడుక్కుని నా కాడికే అత్యంతలకొస్తావా? చంపుతా నీ. ఈడు బతకాలనుకుంటే నీ మెల్లో తాళి తీ, నీ మెల్లో తాళి ఉండాలంటే ఈయన్ని చంపుని. పోరా.
అది తీసిన తాళి మళ్ళీ దాని మెళ్ళో కనపడిందో ఈడి శవం కూడా కనపడదు, తెలిసిందా?
అట్టాగేనయ్యా.
పండి.
వెళ్ళిపోండి, నేను వస్తున్నాను.
అరే చోడప్ప, నువ్వే అడగరా. పేపర్ ఏది?
అదే పేపరు.
యాదవ నసుగుడు ఆపి దాంట్లో వార్తలు చదువు.
ఇందులో పెద్ద హత్యలకు సంబంధించిన విశేషాలు ఏం లేవండి.
అందులో ఏ రాసి ఉంటే అవి చదవరా.
ఎవరు, నేనా?
అవును, నువ్వే చదువు.
చదివితే మీరు నన్ను చంపేస్తారండి అయ్యా.
చదవకపోయినా చంపేస్తాను.
చదివినా చంపేస్తారు, చదవకపోయినా చంపేస్తారన్నమాట. చదివే చస్తానండి అయ్యా. హోంమంత్రి వెన్నుపోటు, ముఖ్యమంత్రి గుండెపోటు.
ఏంద్రా చచ్చు వార్తలన్నీ చదువుతున్నావు?
అసలు వార్త చదివితే మీరు నన్ను బతకనీరయ్యా. చీడ పురుగులకి చెడ్డ రోజులు.
హెడ్డింగ్ బాగుంది, వివరంగా చదువు.
చదువుతానండి. నా హెడ్ తీసేయడానికే వీడి హెడ్డింగ్ పెట్టాడు. కొత్త పురుగుల మందు కనిపెట్టిన తెలుగు తేజానికి సత్కారం. ఒక్క చుక్క పురుగుల మందుతో ఎకరం పొలంలో పురుగులు మాయం.
అట్నా? మనమే ఆడుంటే ఆడి మెల్లో దండేసేవాళ్ళం.
ఆడి పేరు చెప్తే మీరు నా మెడ నరికేసి నా ఫోటోకి దండేస్తారు.
ఎవడ్రా ఆడు?
ఆడు
చెప్పు.
ఆడు సిద్ధార్థ రఘుపతి ముద్దు బిడ్డ. ముందే చెప్పారు కదా, చంపేస్తారని బాబు.
పిరికి ఎదవ తన్నకుండానే పారిపోయాడు.
సిద్ధార్థగాడు ఈ రోజు ఊళ్ళోకి వస్తున్నాడన్నా.
అయితే ఆడు ఈ ఊళ్ళోకి అడుగు పెట్టగానే ఈ ఎర్రి జనం కాగడాలెత్తి హారతులివ్వడానికి రెడీగా ఉంటారు.
ఆడి సంగతి నాకు వదిలే అన్నా. ఆడి జనాన్ని మాయ చేయటానికి మందు కనిపెడితే నేను ఆడిని మాయం చేయటానికి మనుషులను కనిపెట్టాను.